నేను సత్యం గురించి పోరాడేటప్పుడు అనేక మంది నన్ను ఎదిరించారు, హింసించారు. నాకు కలిగిన బాధలు అనేకం. 11వ వాక్యంలో మాట్లాడుతున్న మాట, నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలుసుకున్న వాడవై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించితివి కానీ వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. ఒక వ్యక్తి నీతిగా న్యాయంగా సత్యములో జీవిస్తే అనేకమైన కష్టాలు వస్తాయి. సత్యం గురించి నిలబడే వ్యక్తికి అనేకమైన ఇబ్బందులు వచ్చినా దేవుడు వారికి తోడుగా ఉండి వారిని తప్పిస్తాడు, పౌలును తప్పించినట్లు. 12వ వాక్య భాగం చూసినట్లయితే, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు వారు హింస పొందుదురు. దేవుని కొరకు నిలబడిన వారు సద్భక్తితో జీవించాలంటే, సత్యం గురించి జీవించాలంటే వారికి హింసలు వస్తాయి, వారు హింసింపబడతారు. అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు అంతకంతకు చెడిపోతారు. మనం మాత్రం దేవుని చిత్తం జరిగిస్తాం కాబట్టి దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరం నిలుస్తాడు. 14, 15 వాక్యంలో రాయబడిన మాట, క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలుగుటకును శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీ వెరుగుదువు కదా. మనం అనేకమైన వాక్య భాగాలు నేర్చుకున్నాము. తిమోతి కూడా నేర్చుకున్నాడు. పరిశుద్ధ పౌలు అదే మాట్లాడుతున్నాడు. విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానం నీకు కలిగి ఉన్నది, శక్తిగల పరిశుద్ధ లేఖనాలని నువ్వు పఠించి ఉన్నావు. ఆ వాక్య భాగాలు నీకు తెలుసు, బాల్యం నుండి నువ్వు నేర్చుకున్నావు. నువ్వు నేర్చుకున్న వాటిని రూఢి అని తెలుసుకొని, మనం ఏ వాక్య భాగాలు అయితే నేర్చుకున్నామో అవి రూఢి. దేవుని వాక్యము నిరంతరం నిలుస్తుంది, అది రూఢి అయి ఉన్నది. పౌలు కూడా తిమోతితో మాట్లాడుతున్న మాట, ఎవరి వలన నేర్చుకుంటేవో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండు. మనకు సత్యవాక్య భాగాలు నేర్పించిన హితబోధకులు, పెద్దవారు, మన నాయకులు చాలామంది మన ముందున్నారు. వారిని, వారి జీవితాన్ని గుర్తుపెట్టుకొని వారు ఎన్ని హింసలు పొందారో, ఎన్ని బాధలు పొందారో, ఎన్ని ఇబ్బందులు వారికి కలిగినాయో ఆ ఇబ్బందులన్నిటి విషయంలో చూసి వారిని పోలి నడుచుకోవడమే కాకుండా వారు ఉపదేశించిన ఉపదేశ క్రమం ప్రకారం నిలకడగా ఉండి నడుచుకోవడం మంచిదని పరిశుద్ధ పౌలు తిమోతితో చెప్తున్నాడు.